ఇది మొత్తం లంగపుక ఎరా. కాంగ్రెస్ పథకం ఉందని మొత్తం లంగపుక. టీఆర్ఎస్ ఉన్నప్పుడే మంచిగా చిలక పైసలు అయినా సరే, మన ఏది మన రైతు బంధు అయినా, రైతు బంధు అయినా, చిలక పైసలైనా అన్నీ పడ్డాయి టీఆర్ఎస్ ఉన్నప్పుడే. ఇప్పుడు ఏదున్నా కానీ ఇది లంజ పొక్కు పగతం. ఇప్పుడు ఒక్కొక్కరు ఎట్ట కొట్టుకుంటారో చూసుకురా. ఊరే బస్స గురించి వెళ్ళి ఎట్ట కొట్టుకుంటారో చూసురుగా మీరే లైవ్ మీరే కదా.
అంటే మీరు ఎన్ని ఎకరాలు వేసారు మరి?
మేము మాకున్నది 2 ఎకరాల 2 ఎకరాల 10 గుంటలు ఉంది.
ఓకే, వచ్చినా యూరియా బస్తా అన్ని?
ఇంతవరకు ఒక్క బస్స లేదు. లైన్ కట్టవలసి వచ్చింది కానీ ఒక్క బస్స లేదు. ఇప్పుడు బ్లాక్లో కొనుక్కొని బయటలో మేము చల్లుకున్నాం. ఇప్పుడు
కాంగ్రెస్ ప్రభుత్వం మరి CM రేవంత్ రెడ్డి అంటుండే మరి రైతులందరికీ ఇచ్చినాము.
రైతా సేమా CM ఇంకా ఆడు మాట్లాడనీకి వస్తుందో మాట్లాడనీకి రాదో ఏమున్నా కానీ ఓడి గుద్ద వాళ్ళేం కాలే, ఓడిని ఉండాలి, గంతే ఉంటుంది ఇది.
మరి ఆయన చెప్పుకొస్తున్నాడు నిజమైన రైతులకు యూరియా అందింది, నా యూరియా దుకాణం దగ్గర యూరియా షాప్ దగ్గర గొడవ పెట్టులంతా బీఆర్ఎస్ లీడర్.
అస్సలు వేస్ట్ వేస్ట్ నరా. ఇక అది అవన్నీ అవసరం లేదన్న, వేస్ట్ మాటలు. ఇప్పుడు ఒకటి అనుభవం ఉన్నోనికి మీకు న్యూస్ నీకు ఇప్పుడు ఎటువంటి న్యూస్ తీసుకుంటే మీకు అనుభవం ఉంటుంది. ప్రభుత్వం అయినా సరే ఏదైనా పార్టీలో ఉన్నోనికి అనుభవం ఇచ్చినోనికే అనుభవం అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఇదివరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, తెలంగాణ సపరేట్ అయినాక తెలంగాణ ఎంత బాగుపడ్డది, భూములు వచ్చినాయి, భూములకు రేట్లు వచ్చినాయి, ఎంత రేటు పెరిగింది. ఇప్పుడు మళ్ళా అది పడిపోనీకి వచ్చింది, అది పడిపోనీకి వచ్చింది. ఏమనంటే ఇది న్యూస్, ఇది outer ring road, louder ring road ఇవి చేస్తున్నాం మేము, ఒక సన్న బియ్యం ఇస్తున్నాం. సన్న బియ్యం ఏంది, ఆడ దొడ్డు బియ్యం ఉన్నాయి ఆడ. ఇప్పుడు చూస్తే ఈ నెల రాజగోపాల్ రెడ్డి.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు? ఎట్లా పరిపాలన మంచిగా ఉందా మరి?
రాజగోపాల్ రెడ్డిదా ఇంకేమున్నా ఆయన ఇంకా ఇప్పుడు CM ఆయననే, ఇంకా కాబోయే CM ఆయననే. ఇంకా ఆయన తోపు కంటే ఇంకా ఒవ్వడు ఉంటాడు ఇక. ఆయన తోపుది ఏముంది, మాటలే.
అయితే రేవంత్ రెడ్డి ఎన్నికల గెలకనే ముందు
రేవంత్ రెడ్డి ఎంత మాటలు ఉంటాయో ఈయన ఇట అట్టే మాటలు.
అది వస్తే మినిస్టర్ పదవి ఇస్తా అని చెప్పిర్రు
మీ ఇష్టం పది ఇయ్యలేదు కాబట్టి ఇప్పుడు ఇంకా ఆయన గుద్దలు వాళ్ళకాళ్ళకే గుద్దుల గులగుల కొడుతున్నాయి.
అన్న.
ఇప్పుడు వాళ్ళకాళ్ళకే కొట్లాడుకోనికి అవుతున్నాయి.
ఓకే.
ఇప్పుడు ఏదున్నా కానీ వచ్చేది ఏమున్నా కానీ ఏది లేదన్న, వేస్ట్. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అనుకో మడ్డ గుడిచిపోయి మళ్ళీ పాత కాలాలు వస్తాయి.
అంటే ప్రస్తుతం మీ నియోజకవర్గంలో మరి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు చేస్తున్న ఏమైనా అభివృద్ధి పనులు ఏమైనా జరుగుతూ ఉన్నాయా?
ఏం జరుగుతున్నాయన్నా, ఏం జరుగుతున్నాయి? ముసలోళ్ళకి మాత్రం మంచిగా న్యాయం చేశాడు.
ఓకే.
బెండి షాపులు బంద్ చేసి ఊర్లోకి ఇప్పుడు పోలేరన్నా. మనం అంటే బండి మీద పోతాం వస్తాం. ముసలోళ్ళకి మాత్రం పోతారా?
పోలేరు.
ఓయిన్స్ కట్టుకోవాలంటే పోతారా? పోరు. కష్టం చేసి వస్తారు, సాయంత్రం పూట ఉంటారు. వాళ్ళు తాగమంటే తాగుతారా? ఇప్పుడు బెండి షాపులు ఉంటే ఒక 90 వేసుకొని సపరేట్ మూసుకొని మంతారు. బెండి షాపులు బంద్ చేసుకుంటూ అలా మునుగోడులో అడిగిరంట, మునుగోడులో ఆడోళ్ళు అడిగిరంట, ఆడోళ్ళని అదే బస్సు ఫ్రీ పెట్టే బదులు దానికే ఇంకా 10 రూపాయలు తక్కువ చేస్తే ఏమవుతుంది ఆడోళ్ళకు? అదే 10 రూపాయలు తక్కువ చేస్తే మగోళ్ళకైనా సరే ఆడోళ్ళకైనా సరే నిలుస్తుందా నిలుస్తుందా?
ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో మరి జెడ్పీటీ సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి ముందు,
మడ్డ ఏడ గెలుస్తారు అన్న, కాంగ్రెస్ మాత్రం మడ్డ ఏడ గెలుస్తారు.
మరి ఇక్కడ
రియల్ చెప్తున్నా, ఇది గ్యారంటీ.
అంటే ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం మంచిగా ఉన్నది అప్పట్లో, మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటే ఎట్లా చెప్పగలుగుతున్నారు?
కేసీఆర్ ప్రభుత్వం బాగుంది. కేసీఆర్ వచ్చినాకనే తెలంగాణ అనేది ప్రతి దేశంలో తెలిసింది తెలుసా.
ఉమ్,
కేసీఆర్ అని వచ్చిన తర్వాతనే ప్రతి ఒక్క ప్రపంచంలో తెలిసింది నెంబర్ 1 అని.
ఉమ్, ఉమ్,
అది అప్పు తెచ్చిండా సప్పు చేసిండా తెలియదు.
ఉమ్.
అది కట్టింది మాత్రం మనకు బరాబర్. ఇప్పుడు టైం అయిందంటే మన చిలక పైసలే కానీ రుణమాఫీ కానీ అవి పడేది. రుణమాఫీ 4 సార్లు అన్నాడు, 4 సార్లు ఒక దాంట్లో ఒకటి ఫెయిల్ అయిపోయాడు. ఇల్లు అన్నాడు, ఇల్లు ఫెయిల్ అయిపోయింది. ఇక ఈ రెండు విషయాలలో
అంటే మొత్తానికి మీ మునుగోడు నియోజకవర్గంలో రాజగోపాల్ రెడ్డి గారి పరిపాలన మీద మీరు ఇచ్చేటువంటి ఒక మాట ఏంటి?
వేస్ట్ అన్న, వేస్ట్ వేస్ట్. మునుపడు ఎందుకు ఇప్పుడు నారాయణపురం కదా అని ఊరే బస్సులు ఉన్నాయి అనుకన్నా నువ్వెంత అంటే నువ్వు ఏది చేసుకుంటా అంటే అదే.
ఉమ్, ఉమ్. ఎందుకంటే మంచి కార్యాలకు చెడు కార్యాలకు అట్లా వస్తా పోతా ఉంటారు ఎమ్మెల్యే మీ ఊరు కానీ మీ వాడకు కానీ పల్లెకు కానీ.
వచ్చినాయంటే ఇప్పుడు వస్తున్నాయంటే వచ్చేస్తూనే ఉంటాడు, పోతూనే ఉంటాడు, మంచిగా ఉంటుంది.
ఆలోచన.